జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల డెబ్భై ఎనిమిదవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు మనందరికీ చాలా సుపరిచితమైనటువంటి పేరు, అమ్మవారి పేరు వాసవి. వాసవి అనగానే వైశ్య కులానికి సంబంధించిన వాళ్ళందరూ గుర్తొస్తారు. ఎందుకంటే ఎక్కడ చూస్తే అక్కడ వాసవి, ఆర్యవైశ్య అన్నదాన సత్రాలు అని ఎంత చక్కగా అన్ని చోట్ల కూడా ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా కూడా మంచి ఆహారాన్ని, చక్కటి సాత్విక ఆహారాన్ని అందిస్తూ ఎంతోమందికి ఆ అన్నం కావాలి అనేటటువంటి ఒక ఆకలి బాధ లేకుండా ఉండాలనేటటువంటి ఒక గొప్ప సేవలో వాసవి అమ్మవారి ఆలయాలు కావచ్చు, అన్నదానం కావచ్చు. అందుకని ఆ పేరు ఎంత బాగా కనెక్ట్ అయిపోయామంటే వాసవి అనగానే ఆ కులము, ఆ కులం యొక్క గొప్ప గొప్ప త్యాగాలు, ఆ గుణాలు అవన్నీ కూడా జ్ఞాపకానికి వస్తాయి మనకి కదా. సో అలాంటి ఆ పేరు సాక్షాత్తు అమ్మవారిదే. ఆ పేరు యొక్క అర్థాన్ని ఈవేళ మనం తెలుసుకుందాం. ముందుగా ఓంకారము చివరిలో నమః పదాన్ని కనుక జోడిస్తే అప్పుడు వస్తుంది అమ్మవారి నామం ఓం వాసవ్యై నమః. ఇది మంత్రరూపం. ఇక అమ్మవారి యొక్క ఈ నామానికి ఈ అమర సుధా వ్యాఖ్య అనేటటువంటి ఆ వ్యాఖ్యలో ఎలా చెప్పబడింది అర్థము అనంటే, వసవః దేవాః వసూని రత్నాని అస్యా సంతీతి వాసవి వసోరపత్యం స్త్రీ దైత్యానాం వాసం వాతీతి వా వాసవి అని ఇన్ని రకాలైన అర్థాలు. అంటే ఏంటి? రత్నములు అని కూడా ఒక అర్థం ఉందన్నమాట. వసవహ అంటే ఏంటి? దేవతలు అని ఒక అర్థం ఉందన్నమాట. వసూని అని అంటే రత్నాలు అని అర్థం అనమాట. అంటే ఏంటి? రత్నములు కలిగినటువంటి దేవగుణము కలిగినటువంటిది వాసవి, ఇదనమాట అర్థం. అంతేకాకుండా వసువు యొక్క పుత్రిక అంటే వాసవుడు అంటే ఇంద్రుడు, వాసవు వాసవహ అంటే ఇంద్రుడు, వాసవి అంటే శచీదేవి ఆయన యొక్క భార్య అన్నమాట. అలాగే వా సవహ అని రెండు రకాలుగా కనుక విడదీస్తే సవహ అంటే యజ్ఞమూర్తి. ఎవరు యజ్ఞమూర్తి? శ్రీ మహావిష్ణువు. గుర్తొస్తుందా? శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఏకోనైక సవః కిం ఎత్తత్ పదమనుత్తమం లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్సలః అనేటటువంటి ఈ నామం. సో కాబట్టి విష్ణు పత్ని, ఆయన యజ్ఞ పురుషుడైతే ఈమె యజ్ఞ పత్ని అన్నమాట ఈవిడ. ఆయన విష్ణువు, ఆయన ఏకోనైక సవహ కహ కిం. సవహ అంటే యజ్ఞపురుషుడు అని అర్థం. ఎవరు? విష్ణువు. ఆయన యొక్క భార్య వాసవి అన్నమాట. ఇది ఇవాల్టి నామం. ఇక అమ్మవారి నామాన్ని పదకొండు సార్లు తప్పనిసరిగా మనం పఠిద్దాం. మనం చెప్పుకున్నట్లుగా వెయ్యి రోజుల తపస్సు, ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క ఒక్కొక్క నామం ఒక్కొక్క నామం కూడా మనం కనీసం పదకొండు సార్లు, ఇంకా లేదనుకుంటే ఇంకా ఎక్కువ సార్లు, అంటే ఆల్రెడీ నూట ఎనిమిది సార్లు, వెయ్యి నూట ఎనిమిది సార్లు, ఇంకా లేదా నిరంతరం ఆ రోజు మొత్తం అదే నామాన్ని అనుకుంటూ అనుకుంటూ అలాగా గడిపేటటువంటి ఇలాగా ఎన్నో రకాలుగా మనం గమనిస్తున్నాం, చూస్తున్నాం కదా. సో ఇప్పుడు అలాగా ఎవరి అవకాశాన్ని బట్టి వాళ్ళందరూ కూడా చేస్తూనే ఉన్నాం మనం. ఎందుకంటే అమ్మవారి నామం మనం మొదటి నుంచి మొదలు పెట్టామా, మధ్యలోంచి కలిసామా, ఇప్పుడే కలిసామా అనేది కాదు సంబంధం. ఏ నామానికి ఆ నామానికి ఒక వైలక్షణ్యం, ఒక శక్తి ఉంటుంది కనుక మనం అలాంటి ఒక యజ్ఞ స్ఫూర్తి, యజ్ఞ ఫలము ఇచ్చేటటువంటి తల్లి. మనం పెద్దగా యజ్ఞాల్లో ఏం పాల్గొన్నామో ఏం పాల్గొనలేదో తెలీదు, కానీ అలాగా అమ్మవారి యొక్క ఈ నామాన్ని మనం కనుక జపిస్తుంటే అంత యజ్ఞాల్లో పాల్గొన్నటువంటి పాల్గొన్నటువంటి ఒక ఫలాన్ని మనం పొందగలుగుతాం. పలుకుదాం. ఓం వాసవ్యై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
எல்லாருக்கும் நமஸ்காரம். இன்னைக்கு நம்ம இன்னொரு அழகான கீர்த்தனையை பத்தி தெரிஞ்சுக்கலாம். இது அந்தயு நீவே ஹரி புண்டரி காக்ஷா அப்படின்னு ஆரம்பிக்கிற ஒரு தெலுங்கு கீர்த்தனை. இதை எழுதியவர் அன்னமாச்சாரியார். அவரை நம்ம எல்லாரும் அன்பா அன்னமையா அப்படின்னு கூப்பிடுறோம். இது ஹிந்தோள ராகம் ஆதி தாளத்துல அமைஞ்சிருக்கு. ஹிந்தோள ராகம்ங்கிறது ஒரு ஸ்ருங்கார ரசம், பக்தி பாவம் அனைத்தையும் கொடுக்கக்கூடிய ஒரு பிரமாதமான ராகம். இந்த ராகத்தை பத்தி நம்ம கொஞ்சம் தெரிஞ்சுக்கிறதுக்காக ஒரு சின்ன ஸ்லோகத்துல ஆரம்பிக்கலான் இருக்கேன். எப்பயும் போல அந்த பெருமாள் எல்லா சந்தோஷத்தையும் நம்ம எல்லாருக்கும் கொடுக்கணும்னு நான் சுவாமியை நன்னா வேண்டிக்கிறேன்.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిభృత్యానగమ్యం యోగిభృత్యానగమ్యం. అంతయు నీవే హరి పుండరీకాక్ష, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. హరి కులమును నీవే గోవిందుడాన, కలిమియు నీవే కరుణానిధి, కులమును నీవే గోవిందుడానా, కలిమియు నీవే కరుణానిధి, తలపును నీవే ధరణిధరానా, తలపును నీవే ధరణిధరానా, నెలవును నీవే నీరజనాభా, తలపును నీవే ధరణిధరానా, నెలవును నీవే నీరజనాభ అంతయు నీవే హరి పుండరీకాక్ష చింత నాకు నీవే శ్రీ రఘురామ అంతయు నీవే హరి పుండరీకాక్ష పుండరీకాక్ష. పుట్టుగు నీవే పురుషోత్తమా కోన నట్ట నడుమ నీవే నారాయణ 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 ఆ ఆ ఆ పుట్టుగు నీవే పురుషోత్తమా కోన నట్ట నడుమ నీవే నారాయణ ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా నాకు ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా నాకు నెట్టనగతి ఇంకా నీవే నీవే ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా నాకు నెట్టనగతి ఇంకా నీవే నీవే. సగమ దని స సాని ని the the మ మ గ గ స స స స మ మ గ మ ద ని స ని స గ మ గ స ని స ని స the the ని స ద ని స గ స ని స గ మ గ గ మ గ స ని స the the ని గ మ గ స ని స ద స ని ద స ని ని ద మ ని ద మ ని the the మ గ మ మ మ గ గ మ మ మ మ గ మ ద మ గ మ ద మ గ స గ మ the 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 మ గ మ స గ మ గ స గ మ ద మ గ మ గ గ మ గ గ ద మ మ ని ద ని స ని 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 స ని స గ స ని స గ స the the ని స స స ని స గ గ స ని ద మ ద స మ గ స ని ద గ స ని ద మ గ మ ద ని స గ స ని ద ని స ని ద మ ద ని ద మ గ మ మ గ స ని ద గ స ని ద మ స ని ద మ గ స అంతయు నీవే హరి పుండరీకాక్ష చెంత నాకు నీవే శ్రీ రఘురామ అంతయు నీవే అంతయు నీవే అంతయు నీవే హరి పుండరీకాక్ష హరి హరి